ఎవరు చేయలేని త్యాగం యేసుక్రీస్తు ప్రభువారు చేశారు. ఎంతమంది నమ్ముతున్నారు? ఏం చేశారు ఆయన త్యాగం? ఏమండి, ప్రాణం అంతేనా? స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఎవరికి సాధ్యము కాని మరణపు ముళ్ళును కూడా ఆయనే విరిచాడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు కూడా నీ దేవుని ఘనపరుచుతున్నప్పుడు, నీ దేవుని మహిమపరుస్తున్నప్పుడు నువ్వు ఎలా రెస్పాన్స్ అవ్వాలో తెలుసా? గట్టిగా స్వరమెత్తి చెప్పాలి. నేను చెప్పకుండానే చేతులు ఊపుతూ చెప్పాలా? హల్లెలూయా. ఈ రెండు గొప్ప విషయాలు కదా. ఎవరు చేయలేని ప్రాణత్యాగమును మన ప్రభువారు మన పట్ల మన కొరకు చేశాడు. అలాగే ఎవరికి సాధ్యము కాని, ఎవరికి సాధ్యము కాని మరణపు ముళ్ళును విరిచినది కూడా ఆయనే. ఆయనకు విజయ వీరుడని పేరు, మృత్యుంజయుడని పేరు కదా. మరి అలాంటి గొప్ప దేవుని సేవిస్తున్న మనము ఎంత ఆనందంగా ఉండాలి, మనం ఎంత సంతోషంగా ఉండాలి, ఎంత సంబరంగా ఉండాలి. ఎందుకని మరణము ఆయనను ఆపలేకపోయింది, అలాగే సమాధి ఆయనను గెలవలేకపోయింది. ఈ లోకములో చెప్పుకోదగినటువంటి అనేకులు గొప్ప గొప్ప వారు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, మహోన్నతులు ఉన్నారు, రాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, పేరు గడించిన వారు, ప్రసిద్ధులు ఉన్నారు, లేరా? అలాంటి ప్రపంచాన్ని జయించిన అధినేతలు ఉన్నారు. మరి వీరందరూ ఇవన్నిటినీ, లోకములో ఉన్న వాటన్నిటినీ, ప్రపంచంలో ఉన్న వాటిని సాధించారు, జయించారు. కానీ ఒక్కటి జయించలేకపోయారు. ఏంటంటే మరణాన్ని. మరణాన్ని అలెగ్జాండర్ the great Alexander అని చెప్పారు ఆయన్ని. అలాంటి అలెగ్జాండర్ ప్రపంచాన్నే శాసించాడు, ప్రపంచాన్నే జయించిన అలెగ్జాండర్ ఒక చిన్న దోమ కుడితేనే చచ్చిపోయాడు. ప్రపంచాన్ని జయించాడండి, చక్రవర్తిగా వెలిగిపోయాడు. The great Alexander, Alexander the great అని చెప్పగలిగినటువంటి పేరు కలిగినటువంటి అలెగ్జాండరే ప్రపంచాన్ని జయించాడు. కానీ చిన్న దోమ కాటికి బలైపోయి చచ్చిపోయాడు. ఏం సాధించారు? మరణాన్ని గెలిచారా? విజయముగా నిలబడ్డారా? ఎవరూ లేరు. కేవలము నువ్వు నేను సేవిస్తున్న మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు తప్ప ఎవరు కూడా మరణపు ముళ్ళును విరిచినటువంటి వారు ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరికి సమాధులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి పేరు చెప్పుకునేటువంటి వారికి, గొప్ప గొప్పగా చెప్పుకున్న వారికి సమాధులు ఉన్నాయి. కానీ మన దేవునికి సమాధి ఉందా?
ఉందా అండి? లేదు. ఆయనకి ఆయన సమాధి లేదు. సమాధిని దర్శించాల్సిన అవసరం కూడా మనకు లేదు, ఎందుకంటే ఆయన సమాధిలో లేడు కాబట్టి. మరి ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? నా పక్కనున్నాడని చెప్పండి. ఎక్కడున్నాడు? నా పక్కనే ఉన్నాడు ఆయన. ఆయన జీవము కలిగిన దేవుడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 17, 18 వచనాలు ఒకసారి చూద్దామా? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 17, 18 విషయాలు చదువుదాం. నేను చచ్చిన వాని వలె ఆయన పాదముల దగ్గర పడితిని. 18 కూడమ్మా. భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడునైతిని గాని, అదిగో అదిగో వినండి, ఇదిగో యుగ యుగములకు నేను సజీవుడనై ఉన్నాను. బయట ఉన్న వారు కూడా చప్పట్లు కొట్టి ముచ్చట్లు ఆపి స్తోత్రం చెప్పండి. ముచ్చట్లు ఆపి స్తోత్రం చెప్పండి. గట్టిగా స్తోత్రం, హల్లెలూయా. నేను మొదటి వాడను, కడపటిన వాడను, జీవించుచున్న వాడను, అల్ఫాయు ఓమేగాయు నేనే. మొదటి వాడును నేనే, కడపటి వాడును నేనే, మృతుడనైతిని గాని ఇదిగో మీ మధ్యన నేను జీవించే ఉన్నాను, మీ మధ్యన నేను ఉన్నాను, గొప్ప కార్యాలు చేయ ఉద్దేశంతో ఉన్నాను, మీకు సహాయం చేయ ఉద్దేశంతో ఉన్నాను, మీతోనే. గట్టిగా చెబుదామా హల్లెలూయా. ఆయన ఉన్నవాడండి. చూడండి లూకా సువార్త 24వ అధ్యాయము 6వ వాక్యం. బయట ఉన్న వారు కూడా బైబిల్ తెరిచి చక్కగా నోట్స్ రాసుకొని చదివి, ఎవరితో మాట్లాడకుండా, కబుర్లు చెప్పుకోకుండా, సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈస్టర్ పండుగలో నువ్వు వచ్చి కూర్చున్నావు, కాసేపు ముచ్చటించకుండా, అవతల వారి చెవులలో మాట్లాడకుండా బైబిల్ తెరిచి కాస్త ధ్యానం చేస్తే గొప్ప బలం నీ మీదకి దిగి వస్తుంది. ఎలాగైనా కొద్దిగా స్తోత్రం చెప్పి చదువుతారని నా బాధ. నీ మీదకి గొప్ప అద్భుతమైన దీవెన రాబోతుంది. ఏమంటే బ్రదర్స్, బైబిల్ తెరిచి చదివే ప్రయత్నం చేద్దాం. చెవులలో తర్వాత ఊదుకుందాం. ఒక్కసారి మీరు చదవండి. స్తోత్రం. మీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుతున్నారు? చూడండి చూడండి, సజీవుడు కదా ఆయన, మరి మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? సమాధులలో వెతుకుతున్నారు? ఎక్కడ వెతుకుతున్నారంట? ఎక్కడ వెతుకుతున్నారంట? దేవుని భక్తులు ఆయన చెప్పిన మాట నెరవేర్చి తిరిగి లేస్తాడని చెప్పుకుంటున్న వారు ఎక్కడ వెతుకుతున్నారంట? సమాధులలో.
సమాధి ఆయనను బంధించగలదా? మరణము ఆయనను బంధించగలదా? చెప్పరండి. లేదు కదా. మరి ఎందుకు అక్కడ వెతుకుతున్నారు? ఎక్కడెక్కడ వెతుకుతున్నారు? ఆయన సజీవుడై ఉన్నాడు. సజీవుడై ఉన్న దేవుణ్ణి మీరు మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన ఈ సమాధులలో మృతులై ఉండేటువంటి ఈ స్థలములో, ఈ గదిలో లేడు. ఎక్కడున్నాడు? ఆయన లేచి ఉన్నాడు. Is risen. గట్టిగా చెబుదామా? హల్లెలూయా. ఆయన లేచి ఉన్నాడు అంటే మృత్యువుని గెలిచి విజయపు కేకతో ఆయన లేచి ఉన్నాడు. స్తోత్రం చెబుదామా? ఆయన లేచి ఉన్నాడు. ఆయన మృతులలో ఎందుకు వెతుకుతున్నారు? ఆయన సజీవుడు కదా, జీవము కలిగిన దేవుడు కదా. మీరు ఎందుకని ఇక్కడ వెతుకుతున్నారు? ఆయన ఇక్కడ ఎందుకుంటాడు? ఉంటానని చెప్పాడా? ఉంటానని చెప్పాడా? నేను సమాధుల్లో ఉంటాను, మీరు సమాధిని దర్శించుకోమన్నాడా? నేను ఇక్కడ ఉంటాను, మీరు వచ్చి ఏటేటా వచ్చి వర్ధంతి చేయమన్నారా? ఏమండి వర్ధంతేనా అనేది? వర్ధంతే కదా, వర్ధంతేనా? సంవత్సరం చేసే వర్ధంతి వచ్చేసి ఆయన సమాధిని చూసేసి నాలుగు పువ్వులు చల్లి కాలు మోకాలేసి కొవ్వు తెలిగించి ప్రార్థన చేసుకోమన్నాడా వచ్చి సమాధి దగ్గరికి? లేదు కదండి. స్తోత్ర. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించుచున్న వాడను అన్నాడు ఆయన. సజీవుడైన దేవుడు. ఆయన మృతులలో ఉండేవాడు కాదు, సమాధులలో ఉండేవాడు కాదు. సమాధి ఆయనను ఏమీ చేయలేదు, మరణం ఏమీ చేయలేక కామైపోయింది, నిశ్శబ్దమై మౌనమైపోయింది. మరణమే ఆయన చూసి భయపడింది. స్తోత్రం చెప్పండి. మరణమే చూసి ఆయన చూసి భయపడింది. మరణమే భయపడింది అంటే చూడండి, మరణం అందరిని భయపెడుతుంది. ఇక్కడ దేవుని ఎదుట, మన యేసయ్య ఎదుట మరణమే భయపడింది. ఏం కాబోతుంది అసలు ఇక్కడ? ఏం జరగబోతుంది ఇక్కడ? ఆయన నేను ఎలా ముట్టజాలను? ఆయన ఎలా నేను పట్టుకోను? ఆయన ఎలాగ నేను చంపివేయను? ఎక్కడ నేను ఏమి చేయగలుగుతాను అని మరణమే గడగడ గడగడలాడుతుంది. అందుకే అంటాడు కదా, చూడండి మాటను కూడా చదువుదాం. అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. అద్భుతమైన విషయము 1వ అధ్యాయము 8వ వచనము, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ఒకసారి మనం చదువుదాం. అల్ఫాయు ఓమెగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే, సర్వాధికారిని నేనే, సార్వభౌముడను నేనే, సజీవుడను నేనే, సర్వంతర్యామిని నేనే, అనంతుడను నేనే, బహుఘనుడను నేనే, అద్వితీయుడను నేనే, ఆశ్చర్యకరుడను నేనే. ఏ పేరు పెట్టి పిలుస్తావు పిలుసండి. ఆయన ఉన్నాడు కదా, మట్టిలో కలిసిపోలేదు, అస్థి పంజరములాగా తయారవ్వలేదు, ప్రాణం విడిచేసి మట్టిలో కలిసిపోయిన సమాధిలో అలాగే ఉంచబెట్టలేదు. ఆయన లేచి ఉన్నాడు. దూతలు చెబుతున్నారు ఆయన లేచి ఉన్నాడు. ఇక్కడ ఎందుకు వెతుకుతున్నారు మీరు? మీ మధ్యలోనే ఉన్నాడుగా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో వారి మధ్యలో ఆయన ఉన్నాడు. ఎక్కడైతే రోదన ఉందో, ఎక్కడైతే వేదన ఉందో, ఎక్కడైతే దుఃఖపడుతున్నారో, ఎక్కడైతే కుళ్ళి కుషించిపోతున్నారో, ఎక్కడైతే అపజయాల పాలవుతున్నారో వారి మధ్యలోకి దిగి వచ్చువాడు ఆయన. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనం ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఆయనే మన దగ్గరకు వచ్చాడు. స్తోత్రం చెప్పండి. నువ్వు ఏ ఏ ప్రాంతాల్లో వెళ్ళక్కర్లేదు, ఆ కొండ దగ్గరికి వెళ్ళక్కర్లా, ఈ కొండ దగ్గరికి అక్కర్లా, ఆ గుట్ట దగ్గరికి వెళ్ళక్కర్లా, అక్కడికి వెళ్ళి వెతకక్కర్లా, ఆయనే నీ దగ్గరికి వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా చెబుదామా, హల్లెలూయా. ఆయనే మన మధ్యలోకి వస్తున్నాడు, వచ్చి మాట్లాడుతున్నాడు. ఏయా ఎంతకాలం అయింది ఇక్కడ పడి ఉన్నావు నువ్వు అని అడుగుతున్నాడు. అతగాడు అంటాడు 38 ఏళ్ళ నుంచి అంటాడు కదా. 38 ఏళ్ళ నుండి నేను ఇక్కడ పడి ఉన్నాను అంటాడు. అక్కడికి ఎవరు వచ్చారు? ఆ రోగిష్టోడి దగ్గరికి ఎవరు వచ్చాడు? బలహీనుని దగ్గరికి ఎవరు వచ్చారు? దుఃఖపడే అతని దగ్గరికి ఎవరు వచ్చారు? ఎవరి సహాయము లేని అనాథగా బ్రతుకుతున్న తన దగ్గరికి ఎవరు వచ్చారు? అతను ఏమంటాడు తెలుసా? యోహాను సువార్త 5వ అధ్యాయం 5వ వచనంలో, నాకు ఎవరు లేరు. ఏమంటే నాకంటే వచ్చిన వారందరూ బాగుపడిపోయి అందరూ కూడా స్వస్థపడిపోయి ఈ నీళ్ళలో ఈ నీళ్లు కదిలించబడినప్పుడు, దేవదూతలు ఆయా సమయంలో వచ్చినప్పుడు అందులోకి దిగి అందరూ బాగుపడిపోయి వెళ్ళిపోతున్నారు. కానీ నేనే ఎక్కడున్నాను? గమనించాడు ఆయన, చూశాడు ఆయన, తెలుసుకున్నాడు ఆయన. అరే నాయనా, ఇతనిని ఎవరు బాగు చేయలేరు, ఇతనిని ఎవరు కూడా స్వస్థపరచలేరు, ఎవరు ఇతనికి కావలసిన సహాయం చేయలేరు, ఇక నాకంటే తప్పదు కదా. స్తోత్ర గట్టిగా చెబుదామా? అవును ప్రభువా, నీకు తప్పదయ్యా నా గురించి ఆలోచించడం. స్తోత్రం చెప్పు గట్టిగా, నీ స్వరమెత్తి చెప్పి మాట, నీకు తప్పదు నా గురించి ఆలోచించడం. నా కొరకి ఆలోచించే ఏకైక ఏకైక మహానుభావుడవు ఎవరంటే నీవే. ఈ లోకము నీ కొరకు పట్టించుకోదు, నీ కొరకు ఆలోచించదు, నీకు సహాయం చేసేది కాదు. నా దేవుడు మాత్రమే సహాయం చేయగలిగిన వాడు. స్తోత్ర.
ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు, ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా. పాడదాం. ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ప్రతి నోట రావాలి పాట. సర్వోన్నతు, బయట ఉన్న వారు కూడా సర్వో నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో, ఎవ్వరు లేరు. పాడాలి. ఆదరణ నీవేగా, ఆనందము. ఇంకా పాడాలి, ఇంకా పాడాలి. ఆదరణ మనసుతో, ఆత్మతో, ఆత్మతో, ఆత్మతో ఆరాధన చేద్దాం. నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో, నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో వాగ్దానము చేసినావు. వాగ్దాన భూమిలో చేర్చినావు. వాగ్దానము. స్వరమెత్తి పాడాలండి. వాగ్దాన భూమిలో చేర్చినావు, సర్వోన్నతుడా నీవే నా. ఎవరు? ఎవరు? ఆయనే మనకు ఆశ్రయం, ఇంకెవరు లేరు. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు. సింహాల బోనులు మోసి గ్లోరీ సింహాసనమిచ్చినావు, సింహాల నోలను సింహాల నోళ్ళను పాడాలి, మరల మరల. సింహాల నోళ్ళను మూసినావు, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు. మరల ఎవ్వరు, ఇంకా ఎవ్వరు ఇంకా ఇంకా ఎవ్వరు లేరు నాకు ఇలా. ఇంకొకసారి, ఎవరు యేసయ్యా, ఎవరు లేని నా జీవితంలో ఆధారమా, ఆశ్రయమా, దుర్గమా, నా శైలమా, ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు యేసయ్యా నాకు ఇలలో ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవే యేసయ్యా, ఆదరణ నీవేగా, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఆశ్రయ దుర్గము, ఆశ్రయ దుర్గము, ఆశ్రయ దుర్గము. హల్లెలూయా. గట్టిగా చెప్దామా? గట్టిగా స్వరం ఎత్తి చెబుదామా? హల్లెలూయా. ఎవరు లేరు నాకు ఈ లోకములో సహాయం చేసి, ఆ బ్రతుకు లేనిదే నేను జీవించలేను. ఈ పాదాల దగ్గర గడపాలి ప్రభు. ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన కన్నీరుని చూశాడు. హిజ్కియా తెలివైన వాడు, హిజ్కియా తెలివైన వాడు. సమయాన్ని పోగొట్టుకోకుండా సద్వినియోగం చేసుకున్నాడు. వెంటనే గెలుచుకున్నాడు యేసయ్య మనస్సును, గెలుచుకున్నాడు ఆయువును, గెలుచుకున్నాడండి దేవుని దగ్గర స్థానమును. వెంటనే దేవుడు అంటున్నాడు హిజ్కియాకి, నేను 15 సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించానని చెప్పయ్యా. ఏమండి, 15 సంవత్సరాలు తను పొందుకోవటానికి ఓ బలమైన ఏదో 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 ప్రయత్నాలు చేయలేదు. ఒక చిన్న ప్రయత్నం, చిన్న ప్రయత్నం, చిన్న ప్రార్థన. చెప్పండి, చిన్న ప్రయత్నం, చిన్న ప్రార్థన. ఆయన పాదాలు పట్టుకోవటమే గొప్ప ప్రయత్నం. ఆయన పాదాల దగ్గర ఏడవటం గొప్ప ప్రయత్నం. ఈరోజు ఎన్ని సమయాలు పోగొట్టుకుంటున్నామో మనం, ఎన్నెన్ని సద్వినియోగం చేసుకుంటూ పోగొట్టుకునే పరిస్థితిలో ఉంటున్నామో. నిజమా కాదా చెప్పండి? నిజమా కాదా చెప్పండి? మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు విచ్చలవిడిగా జీవిస్తున్నప్పటికీ, లెక్కలేని తనంతో బ్రతుకుతున్నప్పటికీ, లోకములో గడుపుతున్నప్పటికీ, లోకములో ఉన్నవన్నీ వారిలో ప్రభావితంగా మన మనస్సులో, వారి మనస్సులో మన కళ్ళ ఎదుట కనబడుతున్నప్పటికీ వారి కోసం ప్రార్థన చేయలేని బలహీనులు మనం.
మనవారు అనుకుంటున్న మన రక్త బంధము కలిగిన మన తోబుట్టువులు ఓ లోకములో పడిపోయి ఎలా పడితే అలా బ్రతుకుతున్న వారిని సరిచేసుకోలేని బలహీనులు మనం. కాలాన్ని కాలాతీతం చేస్తూ సమయాన్ని వృధాపరుచుకొని వారి కొరకు ప్రత్యేకమైన ఒక సమయాన్ని ఏర్పరచుకొని వారి కొరకు, అయ్యా నా తోబుట్టు నశించిపోవటం నాకు ఇష్టం లేదయ్యా, నాకు కావలసిన వారు పాతాళములో దిగజారిపోవటం నాకు ఇష్టం లేదయ్యా, అందుకే ప్రభు వారందరినీ రక్షించుకోవాలి ప్రభు, వారందరినీ దరికి చేర్చాలయ్యా, నాతో పాటు మాతో పాటు అయ్యా నా బంధాన్ని అంతా అక్కడ తెచ్చుకోవాలయ్యా అని సమయాన్ని గడపలేని బలహీనులు మనం. తెలివి తక్కువ వారు అని చెప్పచ్చు మనం. అసలు సమయం అంతా లోకానికి మనం ఇస్తున్నాం, సమయాన్నంతా పాడు చేసుకుంటున్నాం, సమయాన్ని వృధాపరుచుకుంటున్నాం. ఏవేవో ఆలోచనలతో, ఏవేవో మనస్సుతో సమయాన్ని వృధాపరుచుకొని రోజులు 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 మన కళ్ళ ముందు దొర్లేట్టుగా మనం మార్చేసుకుంటున్నాం. మనం పైగా అంటాం, పొద్దున్న లేచాను సాయంత్రం అయిపోయింది, అసలు రోజు ఎట్లా గడుస్తుందో తెలియట్లేదు అంటున్నాం. ఏమంటున్నారు చాలామంది? నాకు చాలామంది చెబుతూ ఉంటారు, ఏంటండి పొద్దున్న లేచేసరికి సాయంత్రం పడిపోతుంది, సాయంత్రం పడుకుంటే పొద్దున అవుతుంది, రోజులు ఎలా ఈ వారం ఎలా గడిచిపోయిందో తెలియట్లా, ఈ నెల ఎలా గడిచిపోయిందో తెలియట్లా, 2024 రాగానే అప్పుడే నాలుగో నెలలోకి వచ్చేసామా అంటే ఈ గడుపులు మనకు తెలుస్తుంది. కానీ సమయాన్ని వృధాలు పరుచుకొని నెలలు మన కళ్ళ ముందు వారాలు ఇవన్నీ పోతున్నా సమయం ఏంటంటే ఇలాగ మారిపోతుంది అనుకుంటున్నా. కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఒక ఆత్మ కోసం రోదన, ఒక ఆత్మ కోసం ఏడుపులో ఆయన పాదాలు పట్టుకొని ఆత్మ నశించిపోకూడదయ్యా, నా కళ్ళ ముందు ప్రభు నీ పాదాల దగ్గర ఏడుకుంటున్నాను ప్రభువా, ఒక ఆత్మను రక్షించుకోవాలని ప్రయాసపడుతున్నానయ్యా అని ఒక ప్రయత్నం మనం చేయలేకపోతున్నాం. ఇది మనందరికి వర్తించే, నాకు నీకు మనందరికి వర్తించే మాట. ఒక ఆత్మను రక్షించుకునే ప్రయత్నం చేద్దాం. స్తోత్ర స్తోత్ర, గట్టిగా చెప్తాం హల్లెలూయా. ఒక ఆత్మను రక్షించుకుందాం. ఆత్మ అంటే ఒక మనిషిని రక్షించుకుంటాం అన్నట్టు కంటే ఆత్మను రక్షించుటకు అనేదే మేలు. మనిషి శరీరము మట్టిపాలే, కానీ ఆత్మ నిరంతరం జీవించున్నది, దానికి అంతము లేదు, దానికి అంతము లేదు. అందుకే అగ్ని ఆరని పురుగు చావని. పురుగు అంటే ఆత్మ, అగ్ని అంటే మంటలు. ఈ చావని ఆ ప్రదేశములో ఓ యుగ యుగములో యుగ యుగములో కాల్చబడే ఆ సంఖ్యలో మనం ఉంటకంటే ఆనందంగా దేవునితో గడుపుట ఎంత శ్రేయస్కరము. ధర్మశాస్త్రం అంతటిలో ఒక్కటైన అన్నిటిని నువ్వు పాల్గొని చేసి అన్నిటిని నువ్వు గడిపి ఒక్క విషయంలో నువ్వు తప్పిపోతే పరలోకం ఉంటుందా?
అయ్యా 100కి 99 మార్కులు వచ్చాయన్నా కూడా ఒప్పుకోడు ఆయన. 99 నర్ర అని నువ్వు అన్నా నర్ర కూడా ఒప్పుకోడు. 100కి 100 మార్కులు రావాలి. మన ఆత్మీయత జీవితంలో 100కి 100 మార్కులు సంపాదించాలంటే నీ జ్ఞానము, నీ బలము, నీ ఆలోచన, మరలా చెప్తున్నా, నీ జ్ఞానము, నీ బలము, నీ శక్తి ఏమాత్రము సరిపోదు. మరి 100కి 100 మార్కులు సంపాదించుకోవాలంటే బైబుల్ జ్ఞానం కావాలి. ఈ జ్ఞాన గ్రంథములోని మాటల చేతనే వాక్యమే నడిపించున్నది, వాక్యమే బ్రతికించున్నది, నీ పాదాలకు దీపమై ఉన్నది అని దైవ భక్తులు, చాలా మంది భక్తులు ఓ గోల చేసి రాస్తున్నటువంటి వ్రాతలు. వాక్యమే కదా జీవింపచేసేది, వాక్యమే కదా మన బ్రతుకును నిలిపేది. దీని మీద పాటలు కూడా కట్టారు అనేక మంది భక్తులు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, అందమై ఉన్న దేవ వందనమయ్యా. హల్లెలూయా. ఏమండి, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. ఆ వాక్యమే మనకు లేకపోతే, బాలుడు తన నడవలసిన త్రోవను వానికి నేర్పించము, వాడు పెద్దవాడైన తర్వాత అందులో నుండి యవనస్తులు దేని చేత వారి నడతను సరిచేసుకుందరు అంటే భక్తుడు అంటున్నాడు, ఏమన్నా తెలుసా? వాక్యము చేతనే కదా. వారు త్రొట్టిల్లకుండా వాక్యమే కదా, వారు పడిపోకుండా వాక్యమే కదా, లోకంలో ఉన్న ఓ విచ్చలవిడి బ్రతుకు జీవితాల్లో జారిపోకుండా వాక్యమే కదా వారిని సరిచేసేది. మరి ఆ వాక్యము వారిలో ఉందా? ఆ వాక్యము వారిలో ప్రభావితం చేస్తుందా? ఆ వాక్యం మనలో ఉందా? ఆ వాక్యం మనలో నివసిస్తుందా? వాక్యం ద్వారానే మనం నడుచుకుంటున్నామా? మనం చదివినటువంటి గొప్ప మాట అండి అది. యాకోబు 2:10 ఎప్పుడు గుర్తుంచుకోండి. ధర్మశాస్త్రం అంతటిలో ఉన్న ఆజ్ఞలన్నిటినీ.